Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని సింపుల్ తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా లాభాలు వస్తాయి అనే ఆశతో మేము బిజినెస్ స్టార్ట్ చేశాము, లేదా ప్రమోషన్ వస్తుంది అనే ఆశతో ఆమె కష్టపడి పనిచేసింది, లేదా ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనే ఆశతో ఆమె కష్టపడి చదివింది. ఈ విధంగా ఆశతో అనే పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం. ముందుగా లాభాలు వస్తాయి అని ఆశతో మేము బిజినెస్ స్టార్ట్ చేశాము. లాభాలు వస్తాయి అన్న ఆశతో మేము బిజినెస్ స్టార్ట్ చేశాము. ఇలా చెప్పడాన్ని we started a business in the hope of getting profits. We started a business in the hope of getting profits అని చెప్తూ ఉంటాము. ఇన్ the hope of అంటే ఆశతో అనే అర్థం వస్తూ ఉంటుంది. We started a business అంటే మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేశాము. In the hope of getting profits అంటే లాభాలు వస్తాయి అనే ఆశతో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఆశతో అతను ఇక్కడ జాయిన్ అయ్యాడు. ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే ఆశతో అతను ఇక్కడ జాయిన్ అయ్యాడు. ఇలా చెప్పడాన్ని he joined here in the hope of learning English. He joined here in the hope of learning English అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా డబ్బు సంపాదించాలి అనే ఆశతో వారు అమెరికా వెళ్ళారు. డబ్బు సంపాదించాలి అనే ఆశతో వారు అమెరికా వెళ్ళారు. ఇలా చెప్పడాన్ని they went to America in the hope of earning money. They went to America in the hope of earning money అని చెప్తూ ఉంటాము. In the hope of earning money అంటే డబ్బు సంపాదించాలి అనే ఆశతో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఎర్నింగ్ మనీ అంటే డబ్బు సంపాదించడం అని. They went to America అంటే వారు అమెరికా వెళ్ళారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రమోషన్ వస్తుంది అనే ఆశతో ఆమె కష్టపడి పనిచేసింది. ప్రమోషన్ వస్తుంది అనే ఆశతో ఆమె కష్టపడి పనిచేసింది. ఇలా చెప్పడాన్ని she worked hard in the hope of getting promotion. She worked hard in the hope of getting a promotion అని చెప్తూ ఉంటాము. She worked hard అంటే ఆమె కష్టపడి పనిచేసింది. In the hope of getting a promotion అంటే ప్రమోషన్ వస్తుంది అన్న ఆశతో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనే ఆశతో ఆమె కష్టపడి చదివింది. ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనే ఆశతో ఆమె కష్టపడి పనిచేసింది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత వారు ఎప్పుడు అందరినీ ఒకేలా చూడరు, లేదా అతను ఎప్పుడు అందరినీ ఒకేలా చూస్తాడు, లేదా వారు అందరినీ ఒకేలా ఎలా చూస్తారు. ఈ విధంగా అందరినీ ఒకేలా అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం.
ముందుగా వారు ఎప్పుడు అందరినీ ఒకేలా చూడరు. వారు ఎప్పుడు అందరినీ ఒకేలా చూడరు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో they never treat everyone equally. They never treat everyone equally అని చెప్తూ ఉంటాము. ఎవ్రీ వన్ ఈక్వలీ అంటే అందరినీ సమానంగా లేదా అందరినీ ఒకేలా అనే అర్థం వస్తూ ఉంటుంది. They never treat అంటే వారు ఎప్పుడూ చూడరు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె అందరినీ ఒకేలా ఎందుకు చూడదు? ఆమె అందరినీ ఒకేలా ఎందుకు చూడదు? ఇలా చెప్పడాన్ని why doesn't she treat everyone equally? Why doesn't she treat everyone equally అని చెప్తూ ఉంటాము. Why doesn't she treat అంటే ఆమె ఎందుకు చూడదు, ఎవ్రీ వన్ ఈక్వలీ అంటే అందరినీ సమానంగా లేదా అందరినీ ఒకేలా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అందరినీ ఒకేలా చూడడం ఎలా సాధ్యం? అందరినీ ఒకేలా చూడడం ఎలా సాధ్యం? ఇలా చెప్పడాన్ని how is it possible to treat everyone equally? How is it possible to treat everyone equally అని చెప్తూ ఉంటాము. How is it possible అంటే ఎలా సాధ్యం, to treat everyone equally అంటే అందరినీ సమానంగా చూడడం లేదా అందరినీ ఒకేలా చూడడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతను ఎప్పుడూ అందరినీ ఒకేలా చూస్తాడు. అతను ఎప్పుడూ అందరినీ ఒకేలా చూస్తాడు. ఇలా చెప్పడాన్ని he always treats everyone equally. He always treats everyone equally అని చెప్తూ ఉంటాము. He always treats అంటే అతను ఎప్పుడూ చూస్తాడు, ఎవ్రీ వన్ ఈక్వలీ అంటే అందరినీ సమానంగా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అందరినీ ఒకేలా చూడడం మంచిది. అందరినీ ఒకేలా చూడడం మంచిది. ఇలా చెప్పడాన్ని it is better to treat everyone equally. It is better to treat everyone equally అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వారు అందరినీ ఒకేలా ఎలా చూస్తారు? వారు అందరినీ ఒకేలా ఎలా చూస్తారు? ఇలా చెప్పడాన్ని how do they treat everyone equally? How do they treat everyone equally అని చెప్తూ ఉంటాము. How do they treat అంటే వారు ఎలా చూస్తారు, ఎవ్రీ వన్ ఈక్వలీ అంటే అందరినీ ఒకేలా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అందరినీ ఒకేలా చూడడం నేర్చుకో. అందరినీ ఒకేలా చూడడం నేర్చుకో. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత వారిని కూడా తీసుకోనివ్వండి, లేదా వారిని కూడా చూడనివ్వండి, లేదా వారిని కూడా చదవనివ్వండి. ఈ విధంగా వారిని కూడా అనే పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం.
వారిని కూడా తీసుకోనివ్వండి, వారిని కూడా తీసుకోనివ్వండి. ఇలా చెప్పడాన్ని let them also take, let them also take అని చెప్తూ ఉంటాము. ఏదైనా చేయనివ్వండి లేదా చూడనివ్వండి లేదా తీసుకోనివ్వండి, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు మనం ఇంగ్లీష్లో let, let అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. అదేవిధంగా వారిని కూడా పని చేయనివ్వండి, వారిని కూడా పని చేయనివ్వండి. ఇలా చెప్పడాన్ని let them also work, let them also work అని చెప్తూ ఉంటాము. Let them also అంటే వారిని కూడా చేయనివ్వండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారిని కూడా చూడనివ్వండి, వారిని కూడా చూడనివ్వండి. ఇలా చెప్పడాన్ని let them also see, let them also see అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వారిని కూడా కూర్చోనివ్వండి, వారిని కూడా కూర్చోనివ్వండి. ఇలా చెప్పడాన్ని let them also sit, let them also sit అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వారిని కూడా చదవనివ్వండి, వారిని కూడా చదవనివ్వండి. ఇలా చెప్పడాన్ని let them also read, let them also read అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారిని కూడా తిననివ్వండి, వారిని కూడా తిననివ్వండి. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.